సాకా జయరాజ్ గారి దంపతులకు మేఘనానిచ్చి ఈ ముగ్గురు బిడ్డలను బట్టి నీకు స్తోత్రం. దేవా, ఈ జీవితం చాలా విలువైనది, మహోన్నతమైనటువంటిది. నీకంటే కొంచెం తక్కువనగా మాత్రమే మానవుని చేశావు. ఇదిగో అటువంటి మహోన్నతమైన జీవితానికి వందనాలు చెప్తున్న ఈ బిడ్డలు ఈ పవిత్ర పీఠంలో ఉన్నటువంటి పవిత్ర దేవ నులివెచ్చని ధనాన్ని ఈ బిడ్డలకు ప్రసాదించి మీ మహోన్నతమైన దీవెనలు ఈ బిడ్డలపై నిండుగా కురిపించండి. ఈ బిడ్డల జీవితం ఫలించాలి. ఈ బిడ్డలు అనేక మందికి నీడనివ్వాలి, అనేక మందికి అన్నం పెట్టే చేతులుగా ఎదగాలి. దేవా, ఏ సంకల్పానుసారం, ఏ ఉద్దేశానుసారం ఈ భూమి మీదకి ఈ బిడ్డలను పంపించావో, మానవుని నీకంటే కొంచెం తక్కువ అనగా మాత్రమే చేసేది కీర్తి మహిమలు కిరీటంతో అలంకరించేది, సమస్త సృష్టిని మానవుని పాదాల క్రింద ఉంచావు. దేవుడు, అటువంటి మహోన్నతమైన జీవితాన్ని లీనాకి ఇచ్చావు దేవా. చందన్ శాలిని దంపతుల ద్వారా ఈ భూమి మీదకి ఈ బిడ్డను పంపించావు దేవా. ప్రతి రైతు ఒక మొక్కను నాటుతూ ఉన్నాడంటే అది ఫలిస్తాదన్న ఆశతోనే నాటుతాడు. రేపు పొద్దున్న ఫలాలు ఇస్తాయి, ఆ ఫలాలు మేము అనుభవిస్తామన్న ఆశతోనే నాటుతాడు. అలానే ఈ బిడ్డని ఈ భూమి మీదకు పంపించావంటే ఈ దంపతుల ద్వారా దేవా నీవేదో ఈ సమాజానికి సంఘానికి చెయ్యాలని తలంచా, ఈ లోకానికి ఏదో దీవెనకరంగా ఈ బిడ్డ ఉంటుందన్న ఆశతో పంపించా. నీ ఆశలను అడియాసలు చేయకుండా ఈ బిడ్డ జ్ఞానమందును ప్రాయమందును వర్ధిల్లేటట్టు దీవించండి తండ్రి. దేవా, ఈ బిడ్డ జీవితం ఫలించాలి, ఒలీవ రెమ్మల వలె ఒప్పాలి, దేవదారు వృక్షాల వలె ఉన్నతంగా ఎదగాలి. నిత్యుడివైన తండ్రి, ఈ బిడ్డ ముప్పదంతులు అరవదంతులు నూరంతులు ఎదుగుతూ ఈ బిడ్డ జీవితం ఫలించి అనేక మందికి నీడనివ్వాలి, అనేక మందికి అన్నం పెట్టే బిడ్డగా తయారవ్వాలి. పరిశుద్ధుడా, సంఘానికి సమాజానికి దీవెనకరంగా ఉండాలి. దేవా, ఈ సంఘానికి ఈ బిడ్డ ద్వారా మేలును చేయండి, మంచిని చేయండి. దేవా, ఆశీర్వాదకరమైనటువంటి విషయాలు ఈ బిడ్డ ద్వారా.